మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం కాలం అమూల్యం. కాలం ఒక ప్రవాహం లాంటిది. దానికి ఆది అంతం లేవు. లెక్కించే వాటిలో కాలాన్ని నేను అంటాడు గీతాకారుడు. కాబట్టి అది భగవత్ స్వరూపం. అలాంటి కాలాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. గడిచిన కాలం తిరిగి రాదు. వచ్చే కాలం మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పలేం. అందుకే వర్తమానాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాలం అందరికీ సమానమే. కానీ తనకు మంచి జరిగినప్పుడు కాలం కలిసొచ్చిందని, కష్టం వస్తే చెడు కాలం వెంటాడుతుందని సమయాన్ని నిర్వచిస్తాడు మనిషి. నిజానికి కాలానికి ఇష్టులు అయిష్టులు అంటూ ఉండరు. దానికి మనిషి మంచి చెడులతో సంబంధం లేదు. మనకు కలిగే సుఖ దుఃఖాలకు కాలాన్ని నిందించడం అవివేకం, అవగాహన రాహిత్యం. కాలం తన ధర్మాన్ని తాను పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. ఈనాడు తన పరిధిని అతిక్రమించదు. సీతాన్వేషణలో నిమగ్నమైన హనుమంతుడు ఏ ఒక్క క్షణాన్ని వృధా చేయలేదు. మైనాకుని ఆతిథ్యాన్ని కూడా స్వీకరించకుండా సమయం లేనందువల్ల ఆగలేకపోతున్నానని చెప్పి ముందుకెళ్ళాడు. అలాగే అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసిన పాండవులు ఏనాడు తమ కష్టాలకు కుంగిపోలేదు. ఆ సమయాన్ని వారు తమకు అనుకూలంగా మార్చుకొని ధీరోదాత్తులయ్యారు. సంకల్ప శుద్ధి కలవారు సమయాన్ని వృధా చేయరు. ప్రతి క్షణాన్ని సర్వేశ్వర స్వరూపంగా భావించి గౌరవించి లక్ష్యాలను సాధిస్తారు. సమస్యలు ఎదురైనప్పుడు పరిష్కారం దిశగా అడుగు వేసే ఉత్సాహవంతులే అవకాశాలను అందిపుచ్చుకొని విజయాలు సాధిస్తారు. కాలానికి విలువ ఇవ్వని వాళ్ళు ఏదీ సాధించలేరు. దుష్టులు వ్యసనాలతో, కలహాలతో కాలాన్ని వ్యర్థం చేస్తారని భర్తృహరి బోధించాడు. భోగాలకు సుఖాలకు బానిసలైన వాళ్ళు దైవం ప్రసాదించిన అమూల్యమైన కాలాన్ని వృధా చేస్తున్నామనే సత్యాన్ని గ్రహించరు. అందుకే మనిషి కాలానుగుణంగా ప్రవర్తించి విజయపథాన్ని చేరుకోవాలని చెబుతారు పండితులు. కాలగతిలో మనిషికి ఎన్నో గాయాలు తగులుతాయి. కాలమే వాటిని మాన్పుతుంది. మానసిక బాధలను ఉపశమింపజేసే శక్తి కాలానికి మాత్రమే ఉంది. కాలం గాలానికి ప్రతి ప్రాణి తల వంచక తప్పదు. ఎందుకంటే భీముడంతటి బలశాలి కొన్నేళ్లు వంటవాడిగా ఉండాల్సి వచ్చింది. రాకుమారుడైన శ్రీరాముడు కారణాంతరాల వల్ల అడవుల పాలు కావాల్సి వచ్చింది. ప్రతి మనిషికి అనేక కోరికలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టాలి. రేపు చేద్దాము అనుకున్న పని ఈరోజే చెయ్యి, ఈరోజు చేద్దామనుకున్న పని ఇప్పుడే చెయ్యి. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు.
కాలం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలు నేర్పుతుంది, ఎన్నో ధర్మాలు బోధిస్తుంది, ఆశ నిరాశలకు అతీతంగా జీవించమని చెబుతుంది. విద్యుక్త ధర్మాన్ని ఆచరించే వారికి సహస్ర హస్తాలతో సహకరిస్తుంది. అలాంటి కాలం విలువ గుర్తించి ముందడుగు వేసే ఉత్సాహవంతులు ఎల్లప్పుడూ విజేతలుగానే నిలుస్తారు. సత్యమేవ జయతే. మీ రాజా.